అనూహ్యంగా కోడికత్తి సీనుకి బెయిల్ మంజూరు అవటం, అలాగే చూస్తే కనుక అతను బయటకు వచ్చిన తర్వాత మీడియాతో ఎక్కడ మాట్లాడకూడదని కొన్ని షరతులు పెట్టడం కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు మేడం ఈ పరిస్థితిని?
ముఖ్యంగా జైల్లో ఏం జరిగినా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారే కారణం అంటున్నారు. అదే రకంగా లోపల నుంచి బయటికి రానివ్వకుండా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారే చేస్తున్నారంటున్నారు. ఈ దళిత సభలు, వాళ్ళ అమ్మగారు చేసే నిరాహార దీక్ష, ఇవన్నీ ఎందుకు తలకాయ నొప్పి అనుకున్నారేమో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. బెయిల్ దాకా వచ్చేసింది. ఈరోజు జనపల్లి సీను బయటకు వచ్చేస్తున్నాడు. వచ్చిన తర్వాత what next? ఇప్పటి వరకు సీను వెనకాల నిలబడినటువంటి టీడీపీ కానీ, సపోర్ట్ చేసినటువంటి జనసేన కానీ, రాష్ట్ర ప్రజలు కానీ, దళిత సంఘాలు కానీ, వీళ్ళందరికీ బయటకు వచ్చి జనపల్లి సీను చెప్పే మాట ఏంటంటే, నా దేవుడు జగన్ అని అంటాడేమో. ఎందుకంటే ఇప్పుడు వరకు తల్లి అన్న ఊహాగానాలు ఏంటంటే, పాపం జగన్ గారి వల్ల మా పిల్లోడికి ప్రాణహాని ఉందని ఎక్కడా చెప్పరు, జగన్ గారు నా శత్రువు అని ఎక్కడా చెప్పరు. వాళ్ళు చెప్పే ఒకటే మాట, నా బిడ్డను కాపాడండి అని. ఎవరమ్మా కాపాడాలా, ఏం చేసినాడమ్మా నీ బిడ్డ అంటున్నటువంటి కొంతమంది విమర్శకులు. ఈ విమర్శకులు అనే మాట తప్పు అనే దానికంటే తనే ఒప్పుకున్నాడు, తనే జైలుకి వెళ్ళాడు. 3 సంవత్సరాల నుంచి మారు మాట్లాడకుండా చక్కగా జైల్లో డిగ్రీ చదువుకున్నాడు, కథలు రాసుకుంటున్నాడు. 4 సంవత్సరాలు గడిచినాయి, ఇంకేంటి బయటకు వదలలేదు? మన డీలేంటి? నువ్వు ఒప్పుకొని లోపలికి వెళ్ళిపో, 4 ఏళ్ల తర్వాత బయటకు వదిలేస్తాం, నీకేం ఇబ్బంది లేదు. ఈలోపు నీ ఫ్యామిలీ సెటిల్ అయిపోద్ది, నువ్వు సొంత షాప్ పెట్టేసుకోవచ్చు. మొన్నటిదాకా షాపులో కదా పనిచేస్తుంది, ఆహా, బయటకు వచ్చాక షాపు, ఓన్ షాపు, డిగ్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. అంతకుముందు అంటే ఇంటర్ మీద వెళ్ళు, ఏమొచ్చింది డిగ్రీ, మంచి చదువు, జగనన్న ముఖ్యమంత్రి అవగానే నీకు మంచి సెటిల్మెంటు, ఈలోపే బయటకు వచ్చేస్తావు అంటూ మాయమాటలు చెప్పి ఒప్పించారేమో. ఈ కేసు నా దృష్టికి వచ్చింది కేవలం సంవత్సరన్నర క్రితమేనండి. కేసు ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్న మూమెంట్లో సీజర్ ఐటమ్స్ అంటూ సీనుకు సంబంధించిన అడ్వకేట్ గారి సమక్షంలో ఆయన పక్కన నుంచుని ఉండగా సీజర్ ఐటమ్స్ సబ్మిట్ చేస్తుంటే Seenu belt, Seenu purse, Seenu వాడే చిన్న ఫోన్, సీను జేబులో కర్పూరం, సీను జేబులో ఉండే 10 రూపాయల నోటు కాగితం, చిన్న చిన్న కత్తులు, అది కూడా అసలు ఇట్లా కూడా తెగని కత్తులు లాంటివండి. ఆ కత్తులు చిన్న చిన్న అవి కూడా కోడి మెడలు, అదే కోడి కాళ్ళకు కడతారు చూడండి ఆ కత్తులు. ఇదేంటి, ఇవేనా ఒక మర్డర్ చేసినటువంటి, మర్డర్ చేయబోయేటటువంటి వ్యక్తి దగ్గర నుంచి సీజ్ చేసుకున్న ఐటమ్స్? జేబులో 10 రూపాయలు పెట్టుకున్నాడు ఇతనే మనిషిరా బాబు. అదేంటది కర్పూరం పెట్టుకోవడం, మంచి స్మెల్ వస్తుందట.
వీటన్నిటి సమక్షంలో జడ్జి గారు అతని చేతిలో వాటర్ బాటిల్స్ ఉన్నట్టుగా రాశారు. అవునండి, ఆ టైంలో ఎన్ని బాటిల్స్ ఉన్నాయి? కౌంట్ చేయలేదండి. అవి సీజ్ చేశారా? లేదు సార్, అయిపోయా. అప్పుడు ఎదురుగా ఉండబట్టి ఒరే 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 సీను చేతిలో బాటిల్స్ ఉన్నాయా? ఇలా బాటిల్స్ పట్టుకుని ఎలా ఆకాశంలోకి ఎగిరి గాయం చేసి మళ్ళీ ఎలా వచ్చి అక్కడే నుంచున్నాడు? గాయం చేసినోడు పారిపోతాడు కదా, దొరకలా. సెల్ఫీ ఫోటో దిగుతున్నారు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారితో. ఆ సెల్ఫీ ఫోటోల్లో సీను పడ్డాడా అండి అని అడిగారు జడ్జి గారు. లేదండి. ఆహా, సెల్ఫీ ఫోటో అంటే దగ్గరకు ఉంటారు కదా బాగా, అంత దగ్గరకు కూడా సీను లేడనమాట. అంటే దూరంగా ఉన్నాడు. దూరంగా ఉన్నవాడు వీళ్ళందరినీ దాటుకుని ఎలా అమ్మ వచ్చాడు? జడ్జి గారు ఇంకో క్వశ్చన్ అడిగారు, కత్తి ఎవరి దగ్గర నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు? సీను దగ్గర నుంచా? నో. గాయపడిన సాక్షియా, సాక్షి పేపర్ ఓనరా, బాధితుడా తెలీదు. గాయపడిన వ్యక్తి దగ్గర నుంచా? కాదండి. వాళ్ళ పిఏ దగ్గర నుంచా నాగేశ్వరరెడ్డి గారు? లేదండి. మరి ఎవరి దగ్గర నుంచి? బొత్స గారి మేనల్లుడి దగ్గర నుంచి అండి. అది ఎక్కడుంది? కింద పడిపోతే అతను తీసి ఇచ్చాడండి. కింద పడిపోయిందా? బాగా పొడి చేస్తే కత్తి పొట్టలో ఇరుక్కుపోతుంది కదండి. మన సినిమాలో చోట్ల బాగా సినిమా నాలెడ్జ్ ఎక్కువ కదా, పొట్టలో ఇరుక్కుపోవాలా. కుట్లేసి అంత గాయం తగులుంటే కత్తి ఇక్కడ చేతుల్లో ఉండాల, దాన్ని బలంగా బయటికి లాగాల, లాగల కింద ఉందంట. గాయమైందేమో మరి, బ్లడ్ జాములా కొంచెం రక్తం మనకి. ఇదండి జరిగింది. స్క్రిప్ట్ గుర్తు చేసుకుందాం. వీటన్నిటిలో సీను పాత్ర లేదని నాకైతే అనిపిస్తుంది. మీకు అనిపిస్తుందా? మీ అందరికి కూడా అనిపిస్తుందిలేండి. మరి ఎందుకు ఒప్పుకున్నాడు సీను? ఒప్పించారా? ఒప్పించుకోవాల్సి వచ్చిందా? బయటకు వచ్చిన సీను ఈరోజు నా ప్రాణానికి రక్షణ లేదు, అది జగన్ గారి వల్ల అని చెప్తే అప్పుడు అడగండి నన్ను, మీరు అడగండి. ఖచ్చితంగా ఎప్పటికీ సీను గారి దేవుడు జగనే జగన్.
అంటే ఇక్కడ ఒక విషయం మేడం, ఇప్పుడు వాళ్ళ బ్రదర్ మాట్లాడుతూ, ఇంతకు ముందులో వాళ్ళ బ్రదర్ మాట్లాడుతూ ఒక కామెంట్ అయితే చేశాడు, బయటకు వచ్చిన నా తమ్ముడికి ఏదైనా జరిగితే మాత్రం అది జగన్ గారిదే బాధ్యత అంటూ ఆయన చేసిన కామెంట్స్ ఎలా చూడాలంటారు మరి?
అతను తమ్ముడు చెప్పాడా? అతను బ్రదర్ అనుకుంటాడు, అన్నయ్య అనుకుంటా బహుశా. అయితే సీను ఏం చెప్తాడు అనేది చాలా ఇంపార్టెంట్. సీను వాళ్ళ బ్రదర్ చెప్పిన దాన్ని మనం పరిగణలోకి తీసుకోం. అలా వాళ్ళ మాటలు పరిగణనలో తీసుకునే కదా మనం ఈరోజు టీడీపీ, జనశ్రేణులు, దళిత సంఘాలు, రాష్ట్ర ప్రజలందరూ సీను వెనకాల పడుతుంది దేనికి? ఆ రోజు కేవలం సీను చేసిన కోడికత్తి గాయం వల్ల ఈరోజు ముఖ్యమంత్రి అయి మా రాష్ట్రం రావణ కాష్టం అయిపోయి రాజధాని లేని దిక్కుముక్కు లేని పరిస్థితిలో మేము ఉన్నాం. కేవలం ఆ గాయం వల్ల, సానుభూతి వల్ల. ఆ సానుభూతి నేనే చేశాను అంటున్నాడు.
ఆ సానుభూతి ముఖ్యమంత్రి అవడం కోసం చేశానంటున్నాడు. మరి ఇప్పుడు ఏం చెప్పాలి? సో ఖచ్చితంగా సీను బయటకు వచ్చి కేసు విషయాలు మాట్లాడకూడదు. కానీ జై జగన్ అంటాడా? జగనే నా దేవుడు అంటాడా? జగనన్నే నా సురక్ష అంటాడా? లేకపోతే జగనన్న వల్ల నాకు రక్షణ లేదంటాడా? మరి వేచి చూడాలండి. ఎందుకంటే అదేంటండి ఇంత కష్టపడి మీరు చేస్తున్నారు, దళిత సంఘాలు చేస్తున్నారు, ఇంకొకళ్ళు చేస్తున్నారు, సీను అటువైపు ఎందుకు మాట్లాడతాడండి అంటే మీరు చూడాల వకీల్ సాబు. పాపం మా పవన్ కళ్యాణ్ గారు ఆ సినిమాలో అడ్వకేట్ కదా, పాపం అడ్వకేట్ గారు ఎవరి కోసమైతే కేసు వాదిస్తారో వాళ్ళే తిరగబడి పాపం ఎవరి వల్ల అయితే నేను బాధపడ్డాను అని చెప్పారో, లేదు లేదు వాళ్లే దేవుళ్ళు, అరే వాళ్ళ వల్ల మేము ఎందుకు బాధపడతాం సార్ అని కోర్టులో సాక్ష్యాలు తారుమారైపోతుంటే నివ్వెరపోయి చూస్తున్నటువంటి వకీల్ సాబ్కి అర్థమైంది ఏంటంటే వాళ్ళు పేదోళ్ళు సార్, మీరు భయపెడితే భయపడతారు, మీరు ఆశ పడితే ఆశపడతారు, ఆశకి భయానికి మధ్య ఊగిసలాడుతున్న బతుకులు సార్ వాళ్ళవి. వాళ్ళు ఏదో చెప్పారు పోన్లేండి అని వదిలేసి వచ్చినటువంటి పరిస్థితి. ఈరోజు సీను కూడా అలా ఆ కేసులో లాగా భయభ్రాంతులు గురి చేస్తే తప్పక ఒప్పుకోవాల్సి వస్తుంది జై జగన్ అని. అది కూడా ఎందుకంటే నిన్న ఒక 2-3 డేస్ బ్యాక్ అండి, నేను TV5 ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, రజనీ గారు ఎలా మరి సీను రక్షణ ఏంటి, సీను పరిస్థితి ఏంటంటే, సార్ రా కదలిరా అంటూ చంద్రబాబు గారు సభలు పెట్టారు కదా, అలాగే రా కదలిరా అంటూ దళిత సంఘాలతో మీటింగులు పెట్టి ప్రతి ఒక్కడి ఏదైతే అతని మాట ఉందో అతని మాటే శాసనంలాగా ప్రతి ఒక్క దళితుల వాంగ్మూలం తీసుకోవాలి సార్. కదలి రావాల్సింది గౌరవ జగన్మోహన్ రెడ్డి కాదు సార్, మనం ఓట్లేస్తే గెలిచారు. వైసీపీలో ఉండేటటువంటి దళితులు ఒక డాక్టర్లా ఉండేటటువంటి సుధాకర్ని సైతం అంతి కిరాతకంగా చంపారే. మారు మాట్లాడితే ఈరోజు బయటకు వచ్చిన సీను నీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? సుబ్రహ్మణ్యం అంటే తెలుసా నీకు? ప్యాక్ చేసి డోర్ డెలివరీ చేశారు. డోర్ డెలివరీ చేసిన డెలివరీ బాయ్ ఎవరో తెలుసా? మా ఎమ్మెల్సీ అనంతబాబు గారు. ఒప్పుకున్నాడు, భయపల్లా, తగ్గం మేము ఎలా చంపుతామో తెలుసా? మూతి మీద గుడ్డ పెట్టి చంపం, గొడ్డలితో నరుకుతాం. ఎక్కడో తెలుసా? వాళ్ళ నట్టింట్లోనే నరుకుతాం. దొరుకుతామో తెలుసా? దొరికామా? వెతుక్కో. ఇది నీ పరిస్థితి. మా గురించి మాట్లాడితే అన్ని రకంగా రాష్ట్ర ప్రజల్ని భయభ్రాంతులు గురి చేస్తున్నారండి. ఈ టైంలో బయటకు వచ్చి జై జగన్ అంటాడా? ఇప్పటి వరకు నాకు సపోర్టుగా ఉన్నటువంటి టీడీపీ జనసేన శ్రేణులు అంటాడా? దళిత సంఘాలు అంటారా? నన్ను సపోర్ట్ చేసినటువంటి రాష్ట్ర ప్రజలు అంటారా? కొద్దో గొప్ప నా గురించి మాట్లాడిన LawyerRajini అంటాడా? చూడాలా. ఇవి అన్నీ పక్కన పెట్టేసి నా దేవుడు జగనే, అతను ముఖ్యమంత్రి అవడం కోసం నేను పడ్డ తపన అంటాడా?
సరే చూడాలి సార్, ఎందుకంటే ఈరోజు ఆ మాట అన్నా కూడా మనం ఏమాత్రం బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే భయపెట్టాడు, భయపడ్డాడు, మారు మాట్లాడకుండా అజ్ఞాతంలో ఉండిపో, నువ్వు మీడియా ముందుకి బయటికి రావద్దు అనే ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే ఈరోజు దస్తగిరి ఎలా విచ్చలవిడిగా స్టేట్మెంట్లు ఇస్తున్నాడో చూస్తున్నాం. నేనైతే నరికినా, కానీ ఎవరు చెప్తే నరికినా, ఎవరు సుపారీ ఇస్తే నరికినా అంటూ కథలు కథలుగా చెప్తున్నాడు. ఇప్పుడు బయటకు వచ్చిన సీను పరిస్థితి ఏంటి? Of course equal to Dastagiri. Dastagiri లాగే నేనేం చేయలేదు సార్, నాకు పాపం పుణ్యం తెలియదు సార్, ఆ రోజు ఒప్పుకోమన్నారు సార్, ఒప్పుకుంటే 3 ఏళ్లలో 4 ఏళ్లలో బయటికి తెచ్చేస్తానన్నారు సార్, ఈలోపు డిగ్రీ చదివిస్తానన్నారు సార్, నాతో సొంత షాప్ పెట్టిస్తానన్నారు సార్, లేకపోతే నా తల్లిని చంపేస్తానన్నారు సార్, బాగా కొట్టారు సార్, గతి లేక ఒప్పుకున్నాను సార్ అని మాట్లాడే అవకాశం ఉంటుందా? లేదు సార్, నేనే చేశాను, గాల్లో ఎగురుకుంటూ వచ్చి చేశాను, చేతిలో వాటర్ బాటిల్స్ కింద నుంచి చేయి పెట్టి అలా పొడి చేసి మళ్ళీ చేతిలో పట్టుకొని మళ్ళీ అది అక్కడ కింద పడేసి వాటర్ బాటిల్ అక్కడే పట్టుకొని దూరంగా వచ్చేసాను సార్, అదే సార్ జరిగింది, లాయర్ గారి మాటలు వినకండి సార్, నేనే చేశాను సార్, నేను ఒప్పుకుంటున్నాను సార్ అని చెప్తాడా? ఏమో, ఏమైనా జరగచ్చు. జగన్మాయలో ప్రతి ఒక్కడు పాత్రధారుడే, సూత్రధారుడైన జగన్నాటక సూత్రధారిని తట్టుకునే ధర్మా మనకి. సో ఖచ్చితంగా ఎనీవే బెయిల్ వచ్చి బయటకు వచ్చినటువంటి జనపల్లి సీను ఇక కాకూడదు కోడికత్తి సీనుగా. గండ్రగొడ్డలు పెట్టి నరికిన అవినాష్ని ఎంపీ అవినాష్ అంటున్నాం, కానీ గండ్రగొడ్డలు అవినాష్ అంటున్నామా? లేదు కదా. మరి ఎందుకు ఈ ట్యాగ్ లైను? దళితుడనా, పేదోడనా? ఈరోజు మాట్లాడిన సుబ్బరాజు గారు, ఎవరైతే తల్లి సావిత్రమ్మ సుబ్బరాజు గారు రేపు బయటకు వచ్చాక నా కొడుకు ఏదనైతే జగనే కారణం అన్నారు. మరి నీ కొడుకుని బయటకు తీసుకొచ్చినటువంటి టీడీపీ జనసేన శ్రేణులు, దళిత సంఘాలకి మీరు కృతజ్ఞత ఎలా తెలుపుకుంటారు తల్లి? ఈరోజు నీ కొడుకు చేసిన ఘటన వల్లే రాష్ట్ర ప్రజలు నివ్వెరపోయి జగన్కి ఓట్లేశారు. సానుభూతి కోసం నీ కొడుకు చేసిన తపన వల్లే ఈరోజు అతను గౌరవ ముఖ్యమంత్రి అయిపోయాడు, మమ్మల్ని అగౌరవపరుస్తున్నాడు. సో ఖచ్చితంగా వీరి వంతు బాధ్యతగా దళిత సంఘాలని నెలకొల్పి వైసీపీలో ఉండే దళితులు ఖచ్చితంగా వాళ్ళలో మార్పు వచ్చి రాష్ట్ర ఎలక్షన్స్లో మేము సైతం 125 అడుగుల శిలా విగ్రహాన్ని పెట్టడం కాదు జగనన్న, సుబ్రహ్మణ్యాన్ని చంపేసిన అనంతబాబుని పక్కన కూర్చోబెట్టి ఆ విగ్రహ ఆవిష్కరణ చేసి మా దళితులని అవహేళన చేసినావు, ఆ వ్యక్తిని పక్కన పెట్టుకొని తిరుగుతున్నావు, ఆ వ్యక్తిని పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు, అతను ఘటన చేయలేదు కాదు చేశానని ఒప్పుకున్నాడన్నా, ఇంకేమన్నా మాకిచ్చే విలువ? చదువుకున్న పాపం ఆదిమూల సురేష్ గారు మంచి విద్యావంతులు, సొక్కాలు ఇప్పుకొని దళితులకు అన్యాయం జరిగిందని చించుకుంటున్నారు. ఇక్కడ ఏ దళితుడికి అన్యాయం జరిగింది? ఎవరి సుబ్రహ్మణ్యం? నీ దళితుల్లో ఒకడు కాదా? నిలబడ్డావా అతని పట్ల? ఈరోజు జనపల్లి సీను పట్ల ఏమన్నా కృతజ్ఞత చూపించినావా నువ్వు? సో ఖచ్చితంగా ఈరోజు బాధ్యత వహించాల్సినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే సీను ప్రాణానికి రక్షణ కల్పించాలో అదే రకంగా తల్లి ప్రాణానికి, సుబ్బరాజు గారి ప్రాణానికి కూడా రక్షణ కల్పించాలని నా అభ్యర్థన అండి.